Property విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. భక్తులందరూ కూడా నమస్కారాలు. శనేశ్వరుడు, శనైశ్చరుడు, మనము శనైశ్చరుడు అంటే నిదానంగా నడుచువాడు. గ్రహాల్లో నిదానంగా నడిచేటువంటి ఏకైక గ్రహము శనేశ్వరుడు. మంత్రశాస్త్రంలో కూడా శనీశ్వరుడు అని పిలుస్తారు కొంతమంది ఏమో, అలా పిలవకూడదు, శనైశ్వరుడు. ఈయన పలకకపోతే గనక పలకకపోతే గనక శనేశ్వరుడు అనేటువంటి నామంతో నిదానంగా రెండున్నర సంవత్సరాల పాటు ఈ యొక్క శనేశ్వరుడు అనేటువంటి ఈయన సంచారం చేస్తుండ రాశి ఫలితాలు ప్రతి రాశి యందు కూడా రెండున్నర సంవత్సరాలు కాలగమనం ఉంటుంది. కాబట్టి ఈ శనేశ్వరుడు కర్మకారకుడు. అంటే మనం చేసేటువంటి కర్మలను ఉద్దేశించి జరుగుతుండేటువంటిది. కాబట్టి కర్మకారకుడు శనేశ్వరుడు. కాబట్టి ప్రతి కర్మకి కూడా, ప్రతి కర్మ అంటే కర్త కర్మ క్రియ అంటూ ఉంటాం. కర్మ అంటే మనం చేసేటువంటి ఏదైతే ఉంటుందో దాన్ని ప్రక్రియ భాగంలో వెళ్ళినట్టయితే ప్రతిదీ కూడా మనం ఒక కర్మగా చేసుకుంటూ వెళ్తాం. అంటే మనం చేసే పన్నే కర్మ అంటాం. దాన్ని క్రియ అంటే పూర్వజన్మ సుకృతం కావచ్చు, ఏదైనా కానీ పూర్వజన్మ సుకృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతి. కాబట్టి ఈ శనేశ్వరుడు యొక్క స్వరూపాన్ని మనం చూసినట్లయితే సాక్షాత్తు ఆ యొక్క సూర్యుడి యొక్క కుమారుడు, యమధర్మరాజు అగ్రజుడు, ఈ స్వామివారు మేఘవర్ణంలో ఉంటారు అని చెప్పి శాస్త్రం చెబుతుంది. అతి నీలం కూడా కాదు, అంటే అది నలుపు కాదు, ఇటు నీలంలో కాదు, మధ్య రకమైనటువంటి స్వరూపంలో ఉంటాడు అని చెప్పి ఆయుర్దాయ కారకుడు కూడా. అట్లనే అపమృత్యు దోషాలు ఏవైతే ఉంటాయో ఆ యొక్క ఆయుర్దాయ కారకుడు, ఆయుష్ కారకుడు కూడా ఈ యొక్క శనేశ్వరుడే. కాబట్టి శని యొక్క అనుగ్రహం ఉంటే ఏం కలుగుతుందయ్యా అంటే ఐశ్వర్యము. గ్రహాల్లో ఎన్ని గ్రహాలు ఎన్ని ఫలితాలు ఇచ్చినా కూడా ఈ శనేశ్వరుడు ఇచ్చేటువంటి ఫలితాలు అపూర్వమైనవి, మనం అవి వెలగట్టలేనటువంటి ఫలితాలు. ఎందుకంటే శని యొక్క అనుగ్రహం ఉంటే రాజ్య సంపదలు కూడా ఇస్తాడు. అట్లే శని యొక్క అనుగ్రహం ఉంటే మనకు రావాల్సిన బకాయిలు కూడా తిరిగి రావటము. అట్లే శనేశ్వరుడు అనుగ్రహం ఉంటే మంచి రాజకీయ హోదాల్లో ఉండటము. శనేశ్వరుడు అనుగ్రహం ఉంటే ఉన్నత ఉద్యోగము, అంటే మనకు సెంట్రల్ గవర్నమెంట్ లాంటి ఉద్యోగాలు రావాలంటే శని యొక్క బలం అనుగ్రహం బాగా ఉండాలి, అప్పుడే సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు వస్తాయి. అంటే శనేశ్వరుడు ఇంకోటి కర్మ అనేది ఇందాక చెప్పుకున్నాం కదా, ఆ కర్మ ఏంటంటే మనిషిని ఎలా అంటే చేసేస్తా అంటే క్లీన్ చేస్తాడు మళ్ళీ కూడా, అంటే శుభ్రం పరుస్తాడు. శనేశ్వరుడికి నిత్యము కూడా ఎంత మనం నూనె పోసినా, కొబ్బరికాయలు కొట్టి టెంకాయలు కొట్టి బెల్లం నైవేద్యం పెట్టినా అక్కడ మళ్ళీ శుభ్రపరిచేవాడు ఎవరైతే ఉంటారో వాళ్ళకి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. అంటే సేవకావృత్తి ఉన్నవాళ్ళు సర్వీస్ సెక్టార్ అంటారు. సర్వీస్ సెక్టార్ అంతా కూడా శనేశ్వరుడు యొక్క అనుగ్రహమే. అందుకని ప్రతి ఒక్కరు సర్వీసులు సర్వీసులు అని లేనిది ఏ పని చేయలేరు. కాబట్టి శని యొక్క అనుగ్రహం ఉంటే ప్రతి ఆ రంగంలో కూడా, సర్వీసు రంగాల్లో కూడా మంచి అనుభవజ్ఞమై ధన సంపత్తులు కలుగుతాయి. కాబట్టి కర్మకారకుడు శనేశ్వరుడు యొక్క అనుగ్రహం అను అందరికీ కూడా ఏ విధంగా పొందాలి? మరి ఇప్పటి కాలం వర్తమాన కాలంలో శని వక్రగమనము అంటే ప్రతి గ్రహాలకు కొన్ని కొన్ని గ్రహాలకు వక్రగమనాలు ఉన్నాయి. సూర్య చంద్రులకు తప్ప మిగతా అన్ని గ్రహాలకి వక్రగమనాలు అనేవి ఉన్నాయి. మరి వక్రగమనం అంటే ఏంటండి? ఈ వక్రాలంటే ప్రతి గ్రహం వక్రిస్తూ ఉంటుంది కదా, మరి ఈ శని వక్ర గమనం వల్ల ఏం కలుగుతుంది అని అంటే, ఆ వక్ర గమనం అంటే మనమేమో మనం అంతరిక్షంలో మనం వెళ్ళి చూడం, అంటే అవి ఒకటే దిశలో అలానే ఉండి కొంతకాలం వెనకకు తిరుగుతున్నట్టుగా మనకు ఆ గ్రహం చూపబడుతుంది. అంటే ఒకటే దగ్గర ఉన్న సూర్యుడు చుట్టూరా అప్రదక్షిణంగా తిరగటం అంటే అక్కడ పైన అంతరిక్షంలో అప్రదక్షిణంగా తిరుగుతుంది అని చెప్పని అంటారు. కాబట్టి ఈ వెనక చూపు అనేది ఏదైతే ఉందో శనేశ్వరుడికి రెట్రాగ్రేడ్ అంటారు ఇంగ్లీష్లో దీన్నే. ఈ యొక్క శనికి దృష్టులు కూడా మూడు ఏడు పది అనేటువంటి దృష్టులు ఉన్నాయి. అత్యంతమైనటువంటి పూర్ణ దృష్టి బలం గలది పదవ దృష్టి శనికి. ఇక మిగతా గ్రహాలకి కుజుడికి గురుడికి వీళ్ళకి ప్రత్యేకమైన దృష్టిలు ఉన్నాయి. మళ్ళీ కుజుడికి కుజుడికి గురుడికి ప్రత్యేకమైనటువంటి దృష్టిలు ఉన్నాయి. ఈ మూడు గ్రహాలకి, శని కుజ గురువులకి. మిగతా గ్రహాలకి సప్తమ దృష్టే పెట్టారు, ఆ సప్తమ దృష్టే ఉంటుంది. కాబట్టి ఈ శనేశ్వరుడు యొక్క అనుగ్రహం వల్ల ఏమి చేసుకుంటే ఫలితాలు బాగుంటాయనేది ద్వాదశ రాశి రూపంలో మనం చెప్పుకుందాం. మంగళం మహత్. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీమాత్రే నమః. కర్కాటక రాశి వారికి శని సంచారం చూసుకున్నట్లయితే అష్టమ స్థానంలో ఉండి వక్రగతి అయి ఉన్నాడు. ఈ అష్టమ స్థానం వక్రగతి అనే దానికి వస్తే వీరికి మళ్ళీ కూడా ఈ కర్కాటక రాశి వారికి కొంత ధనపరమైనటువంటి ధనపరమైనటువంటి ఆలోచనలకు వస్తే రావాల్సినటువంటి బకాయిలు కొంతవరకు వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ఇదివరకు వీళ్ళు చేసుకున్న కొన్ని కర్మలు ఏవైతే ఉన్నాయో మళ్ళీ పునరాగమనం అయ్యే అవకాశం ఉంటుంది కర్కాటక రాశి వారికి. కొంతవరకు వీరికి ఈ కర్కాటక రాశి వారికి ఎదుటి మనిషి వినకపోవటం అనేది జరుగుతుంది. మీరు ఎంత చెప్పినా వాళ్ళు మాత్రం వాళ్ళ స్థాయిలోనే వాళ్ళు ఉంటారు, మీరు చెప్పింది ఏది వినరు. కాబట్టి ఈ వక్రగమనం అనేది, శని వక్రగమనం కర్కాటక రాశి వారికి అంతగా బాగలేదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి విషయాన్ని కూడా కులంకషంగా పరిశీలన చేస్తూ ముందరకు వెళ్తూ ఉండాలి. ప్రత్యేకంగా అనారోగ్యము, శస్త్రచికిత్స నిమిత్తము ఏవైనా కూడా అవరోధాలు ఉంటే వాటిని తొందరగా పూర్తి చేసుకోవటం మంచిది. ఈ కాలంలో ఎక్కువగా రిస్క్ ఫ్యాక్టర్ అనేది అవపడుతుంది కర్కాటక రాశి వారికి. చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండడం అనేది చాలా మంచిది. ఎదుట మనిషిని గౌరవించడం చాలా వరకు ఈ కర్కాటక రాశి వారికి అవసరము. ఈ కర్కాటక రాశి వారు ఎంతవరకు ఎదుటి మనిషిని గౌరవిస్తారో అంత మిమ్మల్ని గౌరవిస్తారు. వాళ్ళు ఎప్పుడైతే గౌరవించకుండా మీరు ఉంటారో వాళ్ళు మిమ్మల్ని అదే విధంగా చూస్తారు. కాబట్టి ఈ యొక్క శని వక్రగతి అనేది మీకు అంతగా మంచిదైంది అయితే కాదు. ఇటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ, డబ్బులు ఇంకోళ్ళకి ఇవ్వటం కానీ, ఇటువంటివన్నీ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కర్కాటక రాశి వారు ఇంకా ఇదివరకు ఏదైతే గురుబలం ఉంది అనుకున్నా కూడా ఏ ఫలితాలు ముందరికి పోలేవు ఈ శని వక్రగమనం వల్ల. కాబట్టి ఏదైనా కానీ వాళ్ళు చాలా మటుకు ఇబ్బందులు లోనయ్యే అవకాశం ఉంటుంది అనేక రకాలుగా, ధార్మికంగా, ఆర్థికంగా. అట్లనే శ్రమం అంటే ఎంతో శ్రమ చేస్తారు కానీ ఫలితం మాత్రం ఎక్కడో ఉంటుంది. ఈ karkataka rashi వారు శ్రమ ఎంత కూడా ఉన్నా ఓర్చుకొని నిలబడటం మంచిది. కాబట్టి karkataka rashi వారు ఇంకా మంచి రోజులు ఉన్నాయనుకోవడం జీవనం చేస్తూ సమయం పాటిస్తూ శని యొక్క వక్రగమనాన్ని నిగ్రహంగా ఉండి ముందుకెళ్ళటం మంచిది. మంగళం.